హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ చూడండి, మా చామంతి మొక్క అయితే ఫ్లవరింగ్ స్టార్ట్ అయ్యిందండి. చూడండి ఎంత బాగుందో, ఎంత బ్యూటిఫుల్గా ఉందో చామంతి మొక్క. మెరూన్ కలర్ flowers అండి ఇవి. యాక్చువల్గా చిట్టి చామంతి అవి. ఈ మొక్క మట్టికి ఫ్లవరింగ్ స్టార్ట్ అయ్యిందండి. వేరే వేరే కలర్ flowers ఇంకా స్టార్ట్ కాలేదు, అవైతే మొగ్గ దశలోనే ఉన్నాయి ఇంకా. నేనైతే డీటెయిల్గా నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి, నేను ఏమిచ్చాను ఈ చామంతి మొక్కలకి, ఎందుకు ఇంత తొందరగా ఫ్లవరింగ్ స్టార్ట్ అయ్యింది అనేది నేను నెక్స్ట్ వీడియోస్లో డీటెయిల్గా చెప్తాను. ఇప్పుడైతే ఈ మొక్కని చూపించకుండా ఉండలేకపోయాను, అందుకు నేను వీడియో తీసి పెడుతున్నానండి. చూడండి ఎంత బాగుందో. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ నిజంగానైతే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. దగ్గరికి వెళ్ళగానే మంచి స్మెల్ వస్తుంది, చామంతి పువ్వుల స్మెల్ సూపర్ ఉందండి. అదండి ఈరోజు వీడియో. నేను నెక్స్ట్ వీడియోలో పూర్తిగా చామంతి మొక్కలకు నేను తీసుకున్న కేర్ టిప్స్ అన్నీ నెక్స్ట్ వీడియోలో డీటెయిల్గా చెప్తానండి. ఈ చిన్న వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you, thank you all.